పల్లెటూరి చేపల పులుసు తయారు చేయటం ఎలా? పల్లెటూరి ఘుమఘుమలే వేరు. పట్నం మోజులో పడి ఆనాటి పల్లె పరిమళాలకు దూరమయ్యాం. కానీ ఆ రుచులు, ఆ రెసిపీలు మన తరతరాలకు అందించాలంటే అప్పుడప్పుడు పల్లెటూరి చేపల పులుసు చేసుకోవాల్సిందే. పల్లెటూరి చేపల పులుసు రుచి అదుర్స్. పల్లెటూరి చేపల పులుసు అంటే బోలెడన్ని పదార్థాలు కావాలేమో అనుకోకండి. ఊర్లో ఉన్నంతలో వండుకోవటం అలవాటే కదా. ఆ పద్ధతిని పాటిస్తూ అతి తక్కువ పదార్థాలతో చేపల పులుసు చేసుకోండిలా. కావలసినవి: చేప ముక్కలు కిలో, కారం రెండు టేబుల్ స్పూన్లు, పచ్చిమిర్చి నాలుగు, నూనె అరకప్పు, కొత్తిమీర కట్ట, మంచినీళ్ళు రెండు కప్పులు, చింతపండు రసం రెండు కప్పులు, కరివేపాకు మూడు రెబ్బలు, ఉల్లిపాయలు రెండు, అల్లం వెల్లుల్లి నాలుగు టేబుల్ స్పూన్లు, పసుపు టీ స్పూను, ఉప్పు తగినంత, ధనియాల పొడి టేబుల్ స్పూను. తయారు చేసే విధానము: చేప ముక్కల్ని ఉప్పు పసుపు వేసి బాగా కడగాలి. తరువాత కడిగిన ముక్కలకి కాస్త ఉప్పు పసుపు పట్టించి పక్కన ఉంచాలి. చింతపండుని ఓ గంట ముందే గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టి రసం పిండాలి. మందపాటి గిన్నెలో ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, చింతపండు రసం, నీళ్లు పోసి కొత్తిమీర తురుము, కరివేపాకు వేసి కలపాలి. ఓసారి ఉప్పు కారం సరిచూసి చాలకపోతే మరి కాస్త వేసి కలపాలి. ఇప్పుడు ఈ మిశ్రమం మీద తేలినట్లుగా నూనె వేసి మరిగించాలి. తర్వాత మంట తగ్గించి సిమ్లో పావు గంట సేపు ఉడికించాలి.
గ్రేవీ చిక్కబడి దాదాపుగా ఉడికింది అనుకున్నాక చేప ముక్కలు, పచ్చిమిర్చి వేసి మరో పది నిమిషాలు సిమ్లో ఉడికించాలి. ముక్కల్ని కదపకుండా ఓసారి ఫోర్కుతో ఉడికిందో లేదో చూసి స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో అలంకరిస్తే సరి. ఎంతో రుచికరమైన పల్లె చేపల పులుసు రెడీ అయినట్లే. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.